హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకున్నాము. వేడి వేడి egg fried rice. So egg fried rice తయారు చేయడానికి కావాల్సిన పదార్థములు: 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల వినిగారు, 2 స్పూన్ల సోయా సాసు, 2 గ్లాసులు రైసు, కొన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్, కొద్దిగా గరం మసాలా, ఒక 6 ఎగ్స్ ఫ్రెండ్స్, అంతే. ఓకే, నేను ఇప్పుడు తయారు చేసి చూపెడతాను, మీకు చూద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలు వచ్చేసి 2 స్పూన్ల నెయ్యి. ఓకే, ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఎప్పుడైనా కానీ ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల మీకు సరిపడా ఆయిల్. ఓకే, సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత మీకు కొద్దిగా సరిపడా ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఓకే, కొద్దిగా జీలకర్ర వేస్తే దానికి కొద్ది ఫ్లేవర్, డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, చూస్తున్నారా, లైట్గా కొద్దిగా జీలకర్ర వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక లైక్ అర స్పూను పసుపు, అర స్పూన్ ఎక్కువ, అర స్పూన్ చాలు ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఆనియన్స్, కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారు, కొంతమంది ఆనియన్స్ వేసుకోరు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఓకే, వేసిన తర్వాత మనం బాగా కొద్దిగా వేగనిద్దాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఈ బాగా నూనెలో ఆయిల్లో బాగా ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగాలి అవి. ఓకే, దీనికి ఒక 2 స్పూన్లు జింజర్ గార్లిక్ వేసుకోండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ 2 స్పూన్లు జింజర్ గార్లిక్ వేసుకుంటే దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది, ఫ్లేవర్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ జింజర్ గార్లిక్ బాగా ఆయిల్లో బాగా వేగాల, ఒక just 2 minutes friends. Okay, not 2 minutes, just ఒక 30 సెకండ్ల నుంచి ఒక నిమిషం ఇలా బాగా వేగిన తర్వాత మనం అప్పుడే కట్ చేసుకున్న కొన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్, మనకు ఈ బెంగళూరు మిర్చి అంటారు కదా, bell peppers, green peppers. Okay, ఒక గ్రీన్ పెప్పరు వేసుకొని కొద్దిగా ఇవి వేగేంత వరకు ఒక 5 నిమిషాలు అలా ప్యాన్ను వదిలేసేయండి. ఇలా vegetables like mixed vegetables, green pepper అలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దీని ప్యాన్ను అలా వదిలేసేయండి.
ఫ్రెండ్స్ చూసారా, దీనికి మనకు ఇప్పుడు వెజిటేబుల్స్ అనేది బాగా కొద్దిగా బాగా నూనెలో బాగా ఉడికినాయి. సో ఈ ఉడికిన తర్వాత జస్ట్ కొద్దిగా ఒక 2 స్పూన్లు సాల్ట్, I mean మీకు తగినంత, ఓకే, తగినంత సాల్టు, ఒక 2 స్పూన్ల మిర్చి, మిర్చి మీన్స్ లైక్ ఎర్ర కారం పొడి ఫ్రెండ్స్, ఓకే, మిర్చి పౌడర్, ఓకే, 2 స్పూన్ల కారం పొడి, ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, మీరు ఫ్లేవర్ కోసం జస్ట్ కొద్దిగా ఒక అర స్పూను గరం మసాలా యాడ్ చేసుకోండి మీరు ఫ్లేవర్ కోసం. ఓకే, గరం మసాలా పడితే దాని ఫ్లేవర్ డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసి జస్ట్ ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. కొద్దిగా ఫ్లేవర్ కోసము మిరియాల పొడి యాడ్ చేసుకోండి, లైక్ బ్లాక్ పెప్పరు మిరియాల పొడి యాడ్ చేసుకోండి. కొద్దిగా జస్ట్ ఆ ఫ్లేవర్ వచ్చేసి బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చేసి బాగా అన్ని కలిపిన తర్వాత వెజిటేబుల్స్ను మూత పెట్టేసి జస్ట్ ఒక 20 to 30 seconds అలా వదిలేసేయండి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర మిక్స్ చేసుకోండి. వెజిటేబుల్స్లోకి కొత్తిమీర యాడ్ చేయండి దీనికి. ఓకే, కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మీరు బాగా ఇలా కలియబెట్టండి. ఇదంతా కొద్దిగా లో ఫ్లేమ్లో చేంజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఈ స్టేజ్ తర్వాత మనకు లో ఫ్లేమ్లో ఉండాలి మన స్టవ్. ఫ్రెండ్స్, ఇలా బాగా వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికాయి కదా, ఆయిల్లో బాగా వేగాయి కదా. సో ఇలా వేగిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టుకొని మనము ఇప్పుడు ఎగ్ చేసుకుందాం మనం. ఓకే, ఇది పక్కన పెట్టేసి ఎగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎగ్ చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్, లైక్ 1 నుంచి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అలా ఒక 2 నిమిషాలు అక్కడ వదిలేసి ఫ్రెండ్స్, ఆయిల్ ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత అప్పుడే మనము ఎగ్ మిక్స్ చేసుకున్న ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ దీంట్లో వేసేసుకోండి ఫ్రెండ్. ఓకే, ఎగ్ వేసుకొని కొద్దిగా ఎగ్ బాగా గట్టిగానే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కదా, అందుకు ఎగ్గు ఫ్రెండ్స్ ఇట్లా ఎగ్గు మనము ప్యాన్లో ఎగ్ వేసుకొని, ఎగ్ వచ్చేసి ముద్దలు ముద్దలుగా గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్. మీరు పొడి పొడి చేసుకోకండి. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఎగ్ కదా, అందుకు కొద్దిగా ముద్దలు ముద్దలుగానే ఉండాలి. ఇట్లా ఎగ్గులో నూనె పైకి తేలాడుతుంది కదా, నూనె తేలియాడే విధంగా కొద్దిసేపు అలా ఉంచేసేసి ఇలా చూసారా ఫ్రెండ్స్, ఇలా రావాలా ఎగ్ అనేది. ఇలా సన్నగా పగులు పగులు లేకుండా కొద్దిగా పెద్ద పెద్దగా ఉండాలి friends. Why because egg fried rice కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి ఇలా పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఎగ్గును పక్కన పెట్టేద్దాము. ఎగ్గును పక్కన పెట్టేసి ఓకే, మనము ఇందాక చేసినాం కదా, ఇప్పుడు ఈ మిక్సీలోకి రైస్ యాడ్ చేసుకున్నాం. దీనికి సరిపడినంత రైస్ యాడ్ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, దీనికి సరిపడినంత రైస్ యాడ్ చేస్తున్నాం. మీకు మీ రిక్వైర్మెంట్ బట్టి ఒక 5 స్పూన్లు 6 స్పూన్లు, మీరు ఎక్కువ, మీరు ఎంతమంది ఉంటే అంతమంది దాన్ని మీ ప్రకారము మీకు నచ్చిన విధంగా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు రైస్ యాడ్ చేసుకున్నాం కదా. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ వెజిటేబుల్స్ ఇవన్నీ బాగా కలపండి. బాగా ఇవన్నీ బాగా ముద్దలు ముద్దలు లేకుండా బాగా విడివిడిగా ఉండాలి ఫ్రెండ్స్ ఇది రైస్. ఓకే, చూసారా ఎంత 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 కమ్మగా ఎట్లా వచ్చిందో చూసారా. దీనికి ఇప్పుడు మనము చూసారా సరిపడినంత సోయాబీన్ సాస్. ఓకే, కొద్దిగా సోయాబీన్ సాస్ వేసుకోండి పైన ఫ్లేవర్ కోసము. కొద్దిగా 2 టీ స్పూన్లు వినిగార్, ఒక 2 టీ స్పూన్లు వినిగార్ యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, 2 టీ స్పూన్ల కంటే ఎక్కువ యూజ్ చేయకండి, ఒక జస్ట్ 2 టీ స్పూన్లు. ఓకే, 2 వేసిన తర్వాత బాగా దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా పొడి పొడిగా ఉండకుండా బాగా మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చేసుకున్నాం కదా ఉడకబెట్టిన ఎగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, దీన్ని ఎగ్ మిక్స్ చేసుకోవాలి దీనిపైన. ఓకే, ఇలా ఎగ్ మిక్స్ చేసుకోవాలి మనం. అంతే ఫ్రెండ్స్, మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేసి దీన్ని ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇలా బాగా ముద్దలు ముద్దలు లేకుండా బాగా కలిపి పెట్టాలి ఫ్రెండ్స్. ఓకే, ముద్దలు ముద్దలు ఉంటే ఫ్రైడ్ రైస్ బాగుండదు మీకు. ఓకే, ఈ ఎగ్ వేసినాం కదా, ఎగ్గు ఈ వెజిటేబుల్స్ అన్నీ దీనిలో మిక్స్ అయిపోవాలి. ఓకే, ఇలా ఇలా బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక్క 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు ఇక్కడ వదిలేసేయండి ఫ్రెండ్స్. ఓకే, అంతే ఫ్రెండ్, మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. దీన్ని కొద్దిగా తీసుకొని ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మీకు ఇంకా ఫ్లేవర్ కోసం కావాలంటే కొద్దిగా నిమ్మకాయ పిండుకోండి పైన. నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, దీని ఫ్లేవర్ కోసం జస్ట్ నిమ్మకాయ పిండుకోండి. ఇలా నిమ్మకాయ పిండుకున్న తర్వాత కొద్దిగా మిక్స్ చేయండి, జస్ట్ రఫ్గా మిక్స్ చేయండి. అంతే friends, our egg fried rice ready. దీన్ని కొద్దిగా ప్లేట్లో తీసుకొని లాగిచ్చేద్దాం మనం. ఓకే, కొద్దిగా ప్లేట్లో ఇలా వేసుకొని దీన్ని లాగిద్దేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా ఎంత కమ్మగా వచ్చిందో చూసారా చూసారా చూసారా? బాబా బాబా, ఏమి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, భలే భలే స్మెల్ వస్తుంది బాబా. ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చేద్దాము ఫ్రైడ్ రైస్. అబ్బబ్బా, అదిరిపోయింది ఫ్రెండ్స్ టేస్ట్. ఎంతకైనా ఫ్రెండ్స్ మనం చేసుకుంటే, మనం చేతి వంట చేసుకుంటే అబ్బాబ్బాబ్బా ఏముందంటే టేస్ట్ అసలు చెప్పలేను ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, భలే వచ్చింది. నేను చెప్పిన ప్రకారము చెప్పిన కొలతల్లో పర్ఫెక్ట్గా చేసుకోండి. మీకు గిన వీడియో నచ్చితే subscribe, like, share, comment. Okay, thanks friends. అబ్బా ఏముంది ఫ్రెండ్స్, ఏముంది ఫ్రెండ్స్. మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్లో మన బెల్ పెప్పర్, బెంగళూరు పెప్పర్ అంటారు కదా, అది వేయడం మర్చిపోండి. ఎందుకంటే అది మన అడిషనల్ ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. చూసారా ఎంత బాగుందంటే అబ్బా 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 చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్.